Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు అయితే మనం తెలంగాణ రాబోయే 2025 టీ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ సంబంధించిన నోటిఫికేషన్ గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. దాంట్లో సంబంధించిన మన టీఎస్ఎస్పి కానిస్టేబుల్కి సంబంధించిన డ్యూటీస్ ఎలా ఉంటాయి, అలాగే దానికి సంబంధించిన మనకు ఈవెంట్స్లో ఎంత స్కోర్ వస్తే జాబ్ వస్తుంది, అలాగే మనం ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేయాలి, దీనికి వచ్చేసి శాలరీ ఎంత వస్తుంది, దీని గురించి అయితే మనం పూర్తిగా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేనైతే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను, అందుకే టెలిగ్రామ్లో అయితే జాయిన్ కండి. ఇక మనం చూసుకున్నట్టయితే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే మీకైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అది కూడా 200 మార్క్స్కి అయితే ఉంటుంది. దాంట్లో మీరు క్వాలిఫై అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. మీకైతే మీ కేటగిరీ బట్టి మీకైతే మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. నేనైతే దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడలేదు, ఎందుకంటే దాంట్లో జస్ట్ క్వాలిఫై కాని వాళ్ళు అయితే ఈ జాబ్ చేసే అర్హత అయితే వాళ్ళకు ఉండదు. అందుకే నేనైతే మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ గురించి అయితే మాట్లాడట్లేదు. ఇక మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం మెయిన్స్ ఎగ్జామ్ గురించి అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. కానీ మెయిన్స్ ఎగ్జామ్ చూసుకున్నట్టయితే మనకి 200 మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాంట్లో మీరు టీఎస్ఎస్పి కానిస్టేబుల్ కావాలి, మీకు జాబ్ కావాలి అనుకుంటే మీరైతే 100+ మార్క్స్ అయితే ఖచ్చితంగా స్కోర్ చేయాల్సి ఉంటుంది. మీకైతే ఖచ్చితంగా 100 మార్క్స్ అంటే 100+ కాకుండా 100 మార్క్స్ వచ్చినా మీకైతే జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు మీరు ఈవెంట్ స్కోర్ కలిపితేనే మీకైతే దానికైతే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఈవెంట్ స్కోర్ మరియు మీకు ఇది ఎగ్జామ్ స్కోర్ అయితే క్యాలిక్యులేట్ చేసి మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మనకు TSSP constable job exam marks calculation మరియు ఈవెంట్ స్కోర్ మార్క్స్ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందని నేను ఇప్పుడైతే చెప్తాను. మనకైతే మొత్తం టోటల్గా చూసుకున్నట్టయితే ఎగ్జామ్కి అయితే 100 మార్క్స్ అయితే ఉంటాయి. అలాగే మొత్తం టోటల్ ఈవెంట్స్ కలిపి 100 మార్క్స్ అయితే ఉంటాయి. మనకైతే ఈవెంట్స్ చూసుకున్నట్టయితే ఓన్లీ రన్నింగ్ మాత్రమే మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మిగతా చూసుకున్నట్టయితే షార్ట్ పుట్ మరియు లాంగ్ జంప్ చూసుకున్నట్టయితే జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. మన ఇక్కడ మనం రన్నింగ్ చేసే టైం తగ్గుతున్న కొద్దీ మనకైతే మార్క్స్ అయితే ఇంక్రీజ్ చేయడం అయితే జరుగుతుంది. మనకు ఇప్పుడు ఈ వచ్చే నోటిఫికేషన్లో ఖచ్చితంగా టీఎస్ఎస్పి కానిస్టేబుల్ జాబ్ రావాలంటే మనమైతే టైమింగ్ వచ్చేసి 600 మీటర్స్ అయితే మనం 5:10లో అయితే పూర్తి చేయాలి. అప్పుడైతే మనకైతే 85 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఇంతకుముందు చూసుకున్నట్టు మనకి ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్లో 100 మార్క్స్ మనం స్కోర్ చేసినట్టయితే బై 2 చేసుకున్నట్టయితే 50 మార్క్స్ అని మనం అయితే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 85 మార్క్స్ టోటల్గా చూసుకున్నట్టయితే మనకైతే 135 మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ స్క్రీన్ పైన చూపిస్తాను ఇప్పుడు మీకు అది ఎలాగ క్యాలిక్యులేట్ చేస్తారనేది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మీకైతే ఈవెంట్స్లో వచ్చిన స్కోర్ అయితే దానికైతే బై 2 చేయడం అయితే ఉండదు. అది మీకు ఎంత స్కోర్ వస్తే అంతే అంతే మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మన ఎగ్జామ్ స్కోర్ చూసుకున్నట్టయితే దీనికైతే బై 2 చేసి మీకైతే మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు ఎగ్జామ్లో 100 మార్క్స్ వచ్చినట్టయితే బై 2 చేసి మీకైతే 50 మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మన ఇక్కడ ఈవెంట్స్లో వచ్చిన మార్క్స్ అలాగే 85 అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ టోటల్గా చూసుకున్నట్టయితే 135 మార్క్స్ అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. మీకు 135 మార్క్స్ వస్తే ఖచ్చితంగా ఏఆర్ కానిస్టేబుల్ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఎంత బాగా టఫ్ వచ్చి అందరికీ ఎక్కువ మార్క్స్ వచ్చినట్టయితే అప్పుడైతే మీకు ఖచ్చితంగా టీఎస్ఎస్పి కానిస్టేబుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈసారి కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే మనకైతే టీఎస్ఎస్పి చూసుకున్నట్టయితే 125+ వస్తే మీకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం జరుగుతుంది.
మీకు 125 ప్లస్ వస్తే మీకైతే కన్ఫామ్గా టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. పోయినసారి 120 వచ్చిన వాళ్ళకు కూడా వచ్చింది, కానీ ఈసారి కంపేర్ టు చూసుకుంటే ఈసారి కొంచెం తక్కువ పోస్టులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి 125 మార్క్స్ వస్తే మీకైతే ఖచ్చితంగా మీరైతే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఇంతకుముందు మనం చూసుకున్న స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటే మీకు 135 మార్క్స్ మీకు వస్తే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం టీఎస్ఎస్పీకి శాలరీకి సంబంధించి చూసుకున్నట్టయితే నార్మల్గా అందరి కానిస్టేబుల్కి అయితే 30,000 అయితే రావడం అయితే జరుగుతుంది శాలరీ వచ్చేసి. దాని తర్వాత మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే టీఎస్ఎస్పీకి మాత్రమే రిస్క్ అలవెన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరున్న ఏరియాని బట్టి మీకైతే రిస్క్ అలవెన్స్ పర్సెంటేజ్ అయితే పెరుగుతూ ఉంటుంది. మీకు వచ్చే శాలరీ నుంచి మీకైతే పర్సెంటేజ్ అని మీకైతే శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. అదే రిస్క్ అలవెన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు నార్మల్ ఏరియాలో ఉన్నట్టయితే మీకైతే 17% అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు అదే కొంచెం సిటీలో ఉన్నట్టయితే మీకైతే 21% అయితే అలవెన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మీకు రూమ్ అలవెన్స్ అని మీకైతే 5,000. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే యూనిఫామ్ మెయింటెనెన్స్ అని 10,000 6 మంత్స్కి ఒకసారి అయితే ఇదైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే మీకు టీఏలు డిఏలు అన్నీ కలుపుకొని మొత్తంగా ఒక 40,000 అయితే పర్ మంత్ అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. అయితే మన టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ అయితే వాళ్ళకైతే అన్ని కానిస్టేబుల్ కన్నా వీళ్ళకైతే ఎక్కువ శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. వీళ్ళకి వచ్చేసి డ్యూటీలు వచ్చేసి వీళ్ళకైతే బెటాలియన్లో వీళ్ళైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ సీనియర్ల అసిస్టెంట్స్లో అయితే వీళ్ళైతే వర్క్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళ మెయిన్ డ్యూటీ వచ్చేసి వీళ్ళైతే పెట్రోలింగ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వీళ్ళైతే నైట్ టైంలో క్రైమ్ ప్రివెన్షన్ అంటే మీరు సిటీలలో నైట్ టైంలో వీళ్ళైతే క్రైమ్ ప్రివెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే సరౌండింగ్స్లో వీళ్ళైతే తిరగడం అయితే జరుగుతుంది. ఆ ఏరియాస్కి ఎట్లాంటి థ్రెట్ రాకుండా వీళ్ళైతే ఫస్ట్ చూసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే మీకైతే డిజాస్టర్ రిలీఫ్ అంటే మీకు ఏదైనా ప్రాబ్లం జరిగినా కానీ, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ ఏదైనా జరిగినా కానీ వీళ్ళైతే అక్కడికి తొందరగా రావడం జరుగుతుంది. అలాగే అక్కడ జరిగే ప్రమాదాన్ని అయితే వీళ్ళైతే ఆపడం అయితే జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ వీళ్ళు చూసుకున్నట్టయితే అసిస్టెంట్స్ టు సీనియర్ ఆఫీసర్స్ అంటే వీళ్ళు చూసుకున్నట్టయితే వీళ్ళు ఏదైతే మనకు సివిల్ కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే అసిస్టెంట్స్గా వీళ్ళైతే వర్క్ చేయడం అయితే జరుగుతుంది. ఈ కంబైన్డ్గానే వీళ్ళైతే డ్యూటీ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకి సపోర్ట్గా వీళ్ళైతే వెనుక ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం సెక్యూరిటీ చూసుకున్నట్టయితే మనకైతే బందోబస్తుకి అయితే వీళ్ళైతే వెళ్ళడం జరుగుతుంది. అయితే మన పొలిటీషియన్స్ మరియు ఏదైనా సెలబ్రిటీస్ వాళ్ళు వచ్చినప్పుడు అయితే వీళ్ళైతే వాళ్ళకైతే బందోబస్తుగా వీళ్ళైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్టయితే రెస్పాండింగ్ టు ఎమర్జెన్సీస్, మనకి ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ముందుగా అయితే టీఎస్ఎస్పీ వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకైతే ఆర్డర్స్ అయితే వస్తాయి, వాళ్ళైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను ఈవెంట్స్కి సంబంధించి అయితే మళ్ళీ ఒకసారి అయితే దీని అయితే ఎక్స్పాండ్ అయితే చేస్తాను. చూసుకోండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్క్రీన్ పైన కనబడుతున్న మీద అయితే చూసుకోవచ్చు. మీకు ఇక్కడ టైమింగ్ చూసుకోవచ్చు. మీకు టైమింగ్ని బట్టి మీకైతే మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ఎవరైతే మెయిన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి చూసుకున్నట్టయితే 1600 meters 4 minutes 15 seconds and less. ఎవరైతే మనకు 4 minutes 16 15 సెకండ్స్లో కొడతారో వాళ్ళకు మరియు అంతకన్నా తక్కువ కొట్టిన వాళ్ళకైతే 100 మార్క్స్ అయితే మీకైతే రావడమే జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే 4 minutes 16 seconds to 4 minutes 35 seconds ఎవరైతే ఈ మధ్యలో టైమింగ్లో కొడతారో వాళ్ళకైతే 95 మార్క్స్ అయితే రావడమే జరుగుతుంది.
ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకైతే 4 minutes 36 seconds నుంచి 4 minutes 55 seconds వరకు ఈ మధ్యలో ఎవరైతే రన్నింగ్లో 600 మీటర్స్ అయితే పూర్తి చేస్తారో వాళ్ళకైతే 90 మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన టైమింగ్ వచ్చేసి నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్టయితే మన టైమింగ్ వచ్చేసి 4 minutes 56 seconds నుంచి వెళ్ళి 5 minutes 15 seconds లోపు రన్నింగ్ కొట్టిన వాళ్ళకి 85 మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ పైవి మూడు చూసుకున్నట్టయితే ఇవైతే అంత నార్మల్గా సాధ్యం కాదు. ఎవరైతే అథ్లెట్స్ ఉంటారో వాళ్ళైతే ఈ రన్నింగ్ అయితే కొట్టగలరు. మనం నార్మల్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళైతే మన టైమింగ్ వచ్చేసి ఇదే. మనమైతే 5:10 కొట్టినట్టయితే మనకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనం జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మార్క్స్ వస్తే మనకైతే సరిపోతుంది. అందుకే అందరూ ఈ టైమింగ్లో ఖచ్చితంగా రన్నింగ్ పూర్తి చేసేలాగా అయితే చూసుకోండి. ఈ వీడియో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you.